హాయ్ హలో అండి, జర్నీలో లాస్ట్ డే అయితే ఇదే. మీకు ప్రీవియస్ వీడియో అయితే ఆల్రెడీ షా షేర్ చేశాను కదా. ఇదైతే మేము మహాబల బలేశ్వరం వెళ్ళే వేలో అనమాట. వ్యూ అయితే చాలా చాలా బాగుందండి. అసలు ఎన్నిసార్లు చాలా బాగుంది అన్న తక్కువే, అంత బాగుంది నిజంగా. మీరు కూడా వీడియోలో చూస్తుంటే అబ్బా భలే ఉంది అనిపిస్తుంది కదా. డ్రైవ్ చేసే వాళ్ళకి ఏంటి, బ్యాక్ సైడ్ కూర్చుని వ్యూ ఎంజాయ్ చేసి వీడియోస్ ఫొటోస్ తీసుకునే వాళ్ళు కూడా ఇంకా తీద్దాం ఇంకా తీద్దాం. యాక్చువల్గా మా వారు అసలు వీడియో క్యాప్చర్ చేయడమే ఇష్టపడరండి పెద్దగా. బట్ ఈ వ్యూ చూసేటప్పటికి ఇంకా తీద్దాం ఇంకా తీద్దాం అని ఏదో ఒకటి తీస్తానే ఉన్నారు. బట్ మేము మూవ్ అవే ప్లేస్ అంతా వచ్చేసేటప్పటికి దూరం నుంచి మీకు అక్కడెక్కడో కొండ చూపించాను కదా, అక్కడ పొగలు వస్తూ ఉన్నట్టు దూరం నుంచి వ్యూ చూసాం మనం. ఇప్పుడు దాని దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో ఫాగ్ అయితే ఫుల్గా ఉందండి ఇక్కడ. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు పడితే అప్పుడు రెయిన్స్ పడుతూ ఉంటాయంట. అసలు భలే ఉంది కానీ వ్యూ అయితే నిజంగా చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా మీరు కూడా ఇక్కడ. సో వెహికల్ అయితే మూవ్ అవుతూ ఉంది. ఇక్కడ వరకు కొంచెం పర్లేదు కానీ ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళాక అసలు వే కూడా కనిపించలేదండి, అంత ఎక్కువ ఫాగ్ ఉందన్నమాట. సో వచ్చే వాళ్ళందరూ కూడా స్పీడ్గా వస్తుంటే ఎందుకు వీళ్ళు ఎంత స్పీడ్గా వస్తున్నారా అని అర్థం కాలేదు. బట్ ఎందుకంటే ఇంకా చీకటి పడితే ఫాగ్కి ఏమీ కనిపించదు, వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళాలని ఫాస్ట్గా మూవ్ అవి వెళ్తున్నారు. సో అది మాకు ఆ విషయం వెళ్ళిన తర్వాత అర్థమైందనమాట నాకైతే ఆ విషయం మోస్ట్లీ. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదండి, ఇంకా ఫ్రంట్కి వెళ్ళే కొద్ది అసలు ఏం కనిపించలేదు. నిజంగా చెప్పాలి అంటే అదేంటి డేంజర్ నైట్ టైం వెళ్ళడం అలాంటివి అని చెప్పేస్తూ ఉంటారు కదా, అలా అని చెప్పొచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా మీరు కూడా ఇప్పుడు ఇక్కడ అసలు వ్యూ మీకు ఏమైనా కనిపిస్తుందా? ఇదంతా కూడా ఫాగేనండి. మోస్ట్లీ ఈ ప్లేస్ వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీ ఆ టైంకి అనమాట. అంటే ఈ టైము ఈ ప్లేస్లో ఫైవ్ థర్టీ ఆ టైంకి సైడ్ చూసారా అండి, ఇక్కడ మొత్తం ఎక్కడ చూసినా నాచు పట్టేసే ఉంది. ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు రెయిన్ పడుద్దో తెలీదు. సో ఫాగ్ అయితే ఎప్పుడు ఉంటానే ఉంటుందంట. మనకి జీరో డిగ్రీస్ టెంపరేచర్ ఆ ప్లేస్లకి వెళ్ళాం చూసాము అని అంటారు. సో అలాంటి ఫీల్ అయితే వచ్చిందనమాట నాకైతే నిజంగా ఇక్కడ. సో ఇంకా ఇంకా మూవ్ అవే కొద్ది తెలుస్తుందండి. యాక్చువల్గా ఇక్కడే ఇక్కడే టెంపుల్ అని అంటున్నారు కానీ బట్ కొంచెం లాంగ్ ఉందన్నమాట. పర్ఫెక్ట్గా వే అయితే ఇదేంటి అలా తెలుసుకుంటూ అడుగుతూ వెళ్ళాము. సో ఈలోపు మా వారికైతే ఆ వ్యూ చూసి మంచిగా ఎంజాయ్ చేయాలనిపించిందేమోనండి, బయటకైతే తల పెట్టేసి అలాగా వీడియో అయితే తీసుకున్నారు గాల్లోకి పెట్టి. నేనెప్పుడూ ఆయన ఇంతలా తీసుకోవడం అయితే నేనెప్పుడు చూడలేదండి, ఎందుకంటే వ్యూ అంతా బాగుంది. ఇదైతే ఇక్కడ డ్యూయల్ కెమెరా పెట్టాను, మీరు చూస్తున్నారు కదా. ఈ డ్యూయల్ కెమెరా ఏంటంటే మనం చూసేది ఫ్రంట్ కనిపిస్తుంది, ఇంకొక పక్కన మనము కనిపిస్తూ ఉంటాం అనమాట. సెల్ఫీలో పెట్టిన మన బ్యాక్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు కదా అని నేను చెప్తున్నానండి యాక్చువల్గా. సో ఇక్కడైతే దిగాము. సో మహాబలేశ్వరం ఫైనల్గా శివుడి టెంపుల్ ఉంటుంది కదండి, అక్కడికైతే వచ్చామన్నమాట. ఈ ప్లేస్ కోసమనే మేము వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. అదిగో చూస్తున్నారు కదా మీరు ఆపోజిట్లో ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. అసలు వ్యూ అయితే సో అంత మంచు, అబ్బా ఒక్కసారి చలి పెట్టేసినట్టు అనిపించేసిందండి. అమ్మో స్వెటర్ తీసుకొచ్చా కానీ బ్యాగ్లో వదిలేసి వచ్చానే, లేదు స్వెటర్ అని అనిపించింది నాకైతే ఒక్కసారిగా. సో అలా అనిపించేసింది అనమాట. బట్ ఇక్కడ వచ్చేసేటప్పటికి మనకి మంచు అది పడుతూ ఉంటే అసలు భలే ఉంది. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళాక కూడా చాలా బాగుందండి. బట్ టెంపుల్ దగ్గర మోస్ట్లీ నేను తీసిన వీడియో తక్కువేలే. ఇక్కడైతే నేను కొన్ని స్టిల్స్, ఇవన్నీ కామనే కదా, మనం ఎక్కడ చూసినా మీరు నా స్టిల్స్ పోజెస్ ఇవన్నీ చూస్తూనే ఉంటారు కదా. సో అలానే అనమాట ఇది కూడా. ఇక్కడైతే వ్యూ చూస్తున్నారు కదండి, చాలా బాగుంది కదా అసలు. సో ఫైనల్గా అయితే ఇంకా మనకి స్టిల్స్కి ఏదో తక్కువైంది అని చెప్పేసి మళ్ళీ నేనైతే స్పెట్స్ తీసి ఆ స్పెట్స్తో ఇంకా ఏదో తక్కువైందబ్బా అన్నట్టు ఇంకా స్పెట్స్ ఒకటి పెట్టేసి నేను మళ్ళీ దానిలో కూడా స్టిల్స్, దాంతో కూడా స్టిల్స్ అవి ఇచ్చేసానండి. సో ఫైనల్లీ వ్యూ అంతా అయితే క్యాప్చర్ చేసి మీకు చూపించేసానన్నమాట. సో ఇంకా టెంపుల్ దగ్గర అయితే ఏమన్నా తీస్తే కనుక నేను మీతో షేర్ చేస్తానండి. ఇంకా టెంపుల్కి వెళ్ళేవి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం కదా, ఆ సైడ్ వ్యూ అయితే అబ్బా భలే ఉంది. ఏముంది నువ్వు భలే భలే అంటున్నావు అని అంటే అంతా నాచు పట్టేసి గ్రీనరీగా బాగుందండి. ఒక పక్క ఏమో మంచు కురుస్తూ, ఇంకొక పక్క ఏమో ఇలా నాచుతో గ్రీన్గా పట్టేసి ఉండడం, అది బాగుందన్నది నా ఉద్దేశం. సో చాలామంది అయితే ఇక్కడ ఫాగ్ కూడా అంబ్రిల్లా అయితే క్యారీ చేస్తున్నారు. సో లోకల్లో ఉండే వాళ్ళైతే మేబీ ఎప్పుడూ కూడా క్యారీ చేస్తూ ఉంటారు అనుకుంటా ఇక్కడ. సో ప్రతిసారి కూడా ఫేస్ జిడ్డు అయిపోతూ ఉంటుందా ఇక్కడ కూల్ క్లైమేట్కి ఏమో కానీ ఫేస్ మరీ అంత జిడ్డు అయిపోయిందని అయితే చెప్పనండి. ఎందుకంటే ఎప్పుడైనా కూల్గా ఉన్న చోట ఇదేంటి మన ఫేస్ అయితే కొంచెం ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అలా అన్నమాట. సో ఇవైతే సైడ్ షాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్స్ అన్నమాట ఇవన్నీ. ఇంకా సైడ్ ఏవో పెయింటింగ్స్ అవి వేసి ఉన్నాయి వాల్కి, ఇలా ఉందండి మొత్తం అంతా కూడా. సో మహాబలేశ్వరంలో శివుడు టెంపుల్ అన్నమాట, చాలా ఫేమస్. మీరు కూడా మహారాష్ట్ర వెళ్తే తప్పకుండా అయితే మీరు కూడా ఈ ప్లేస్ని విజిట్ చేయండి, బాగుంటుంది. శివుడు.
సో ఇక్కడైతే ఇదేంటి ప్లేస్ బాగుంటుంది, మీరు కూడా విజిట్ చేయొచ్చు అని అంటున్నాను కదండి నేను. సో ఇక్కడ శివుడు మనకి ఎలా ఉంటుంది అంటే రుద్రాక్ష రూపంలో ఉంటుందండి శివలింగం అయితే మనకి. సో వ్యూ అది కూడా చాలా బాగుంది కదా. హోప్ మీకైతే వీడియో నేను నచ్చుతుందని అనుకుంటున్నానండి. నేను ఇంకా బాగా ల్యాగ్ చేయకుండా ఎండ్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో నా ట్రిప్లో ఇదే ఫైనల్ అండి జర్నీలో. ఇక్కడ ఏంటంటే ప్రసాదం ఇచ్చారు. సో ఆ ప్రసాదం తినేసి నేనైతే ఇలా వీడియో తీస్తూ ఉన్నాను.
మీకైతే ఇప్పటి వరకు షేర్ చేసిన వీడియోస్ అన్నీ అబ్బా అంత ఇది ఏమి కాదు, బట్ పర్వాలేదు బాగానే ఉన్నాయి అని అనిపించుంటే వీడియోస్కి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే చేసేయండి తప్పకుండా. బాగా డౌన్లోకి ఉండే ఉంటుందండి టెంపుల్, హైట్ అయితే చాలా తక్కువే అన్నమాట. సారీ, అంత డౌన్లోకి ఏం కాదు, పర్వాలేదు, అంత హైట్ ఏమీ ఉండదండి. కానీ వ్యూ అయితే సరౌండింగ్ ఏరియా కనుక ఇదేంటి అసలు భలే ఉందన్నమాట. మా వారికి అయితే నచ్చి ఫొటోస్ వీడియోస్ అవి అయితే తెగ తీయించుకున్నారు. యాక్చువల్గా నేను కూడా తీసుకున్నాను అనమాట, నాకు కూడా తీశారు ప్యారలల్గా ఆయన తీయించుకున్న తర్వాత. సో మళ్ళీ అందరూ షాప్స్కి వీటికి విజిట్ చేస్తూ ఉంటే మేమైతే మళ్ళీ బ్యాక్కి వచ్చి ఇంట్లో వాళ్ళకి వీడియో కాల్ చేసి ప్లేస్ అయితే చూపించామండి. ఇక్కడ ఫొటోస్ తీస్తున్నాను, నేను వీడియో తీసాను, మా వారికి అర్థమై ఉండదు మేబీ. నేనైతే ఇక్కడ వీడియోనే క్యాప్చర్ చేసా, బట్ ఫొటోస్ అనమాట ఆయన అడిగింది. ఇంకా ఇక్కడ చూసారంటే మీరు ఫైనల్లీ జర్నీ అయితే మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అవ్వామండి. ఎంత డార్క్గా ఉందో అసలు ఏమీ కనిపించట్లేదు. నేను ఇది యాక్చువల్గా ఏమీ కనిపించదు వే అన్న దానికోసం తీసుంటాను మేబీ. సో అసలు ఎంత చీకటి అంటే అంత చీకటి. ఒక కారుని చూసుకుని ఇంకో కారు పట్టుకుని ఫాలో అవడం తప్ప అసలు రోడ్డు కనిపించే వే లేదండి ఇక్కడైతే. సో ఫైనల్లీ అయితే ఎలాగోలాగా అదంతా దిగి కిందకైతే వచ్చాము. అంతా జర్నీ చేసిన ప్లేస్ ఇందాక ఫస్ట్ కొండలది ఎక్కాం కదా ముందు పాటలో, ఆ ప్లేస్ అంతా దిగి కిందకి వచ్చామా. సో ఆ తర్వాత అయితే ఇంకా డిన్నర్ టైం అయిందండి. సో టెన్ అలా అవ్వింది. ఇంకైతే ఇక్కడ డిన్నర్ కోసం ఆగామన్నమాట. నేనైతే సరదాగా మేము ఆగిన హోటల్ ఎలా ఉందా అన్నది చూపిస్తూ ఉన్నాను. సో ఆర్డర్ ఇచ్చిన ఐటమ్స్ ఏంటంటే పరోటా అన్నమాట. సారీ పరోటా కాదు, butter naan, butter naan curries. ఇంకా ఇది వచ్చేటప్పటికి బిర్యానీ. సో ఈ బిర్యానీ అయితే స్పెషల్గా చూస్తున్నారు కదా, భలే ఉంది. మనకి అరేంజ్మెంట్ జస్ట్ బొగ్గులు తీసుకొచ్చి దానిలో పెట్టి పొయ్యి మోడల్లో ఉన్న దానిలో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పొగలు పొగలు అయితే వచ్చేస్తుంది కదండి. సో ఇలా అయితే సర్వ్ చేశాడనమాట. ఆ రోజు యాక్చువల్గా అదంటే నేను నాన్ వెజ్ తిన్ను, సో అందుకోసం నేనైతే టేస్ట్ చేయలే. బట్ ఈ ఫోటో వీడియో ఇదంతా మీకు చూపిద్దామని అయితే నేను క్యాప్చర్ చేశానండి. చూడ్డానికి చాలా బాగుంది, మంచి యూనిక్గా ఉంది కదా అని నేనైతే ఫొటోస్ వీడియోస్ ఇవైతే బాగా తీసానండి. సో ఎన్నిసార్లు తీసినా ఇంకోసారి ఇంకోసారి తీయాలి తీయాలి అనిపిస్తానే ఉంది. వాడు సర్వ్ చేసాను అని అడుగుతున్నా, ఇంకొకసారి ఆగండి ఆగు అని చెప్పేసి నేనైతే ఇలా వీడియోలు తీసుకుంటూ కూర్చున్నాను అనమాట. సో ఫైనల్లీ అయితే ఇది తినేసిన తర్వాత మళ్ళీ అయితే జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. బొజ్జ నిండా అయితే ఫుల్గా తిన్నా. నేను తినడం అయితే ఓన్లీ బటర్ నాన్ ఇవే తిన్నా అనమాట. ఎందుకంటే ఇది నాన్ వెజ్ రిలేటెడ్ కాబట్టి నేను తినలేదు. సో టేస్ట్ అయితే నాకు తెలియదండి చెప్పడానికి.
కోర్స్ బాగుందంట మిగతా వాళ్ళు అన్నారు. సో నాకైతే మెలకు వచ్చి కళ్ళు తెరిచేటప్పటికి ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ అలా అయింది. ఇంకొంచెం సేపట్లో హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాము మన ప్లేస్కి అని తెలిసింది. ఆ తర్వాత అయితే మళ్ళీ ఇక్కడి నుంచి కారు దిగి మేము ఉండే ప్లేస్కి వెళ్ళడానికి మాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి. సో ఫైనల్లీ మేమైతే ఇదేంటి మేము ఉండే ప్లేస్కి అయితే రీచ్ అవ్వామన్నమాట. సో ఇదండి మా trip మొత్తం ఇలా జరిగింది. హోప్ మీరు అన్ని వీడియోస్ ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడతో అయితే నా trip వీడియోస్ని నేను ఎండ్ చేసేస్తున్నాను. Thank you very much for watching my videos. Okay అండి, బాయ్.